Cow and the tiger.
అనగనగా ఒక అడవిలో ఒక పులి నివసించేది. ఒకరోజు పులికి ఆకలి వేసి అడవిలో తిరుగుతూ ఉండగా ఒక మేత మేస్తున్న ఆవు కనిపించింది. వెంటనే పులి ఆవు దగ్గరికి వెళ్లి తినడానికి సిద్ధం అవుతుంది. అప్పుడు ఆ ఆవు పులిని చూసి, ఓ పులి రాజా, నేను ఈ మధ్యనే ఒక దూడని ఈనాను. నా పిల్ల ఇంకా పాలు తాగుతూనే ఉంది. ఉదయం సరిగ్గా పాలు ఇవ్వకుండా మేతకి వచ్చాను. అది పాలు తాగడానికి నాకోసం వేచి చూస్తూ ఉంటుంది. నా బిడ్డకు పాలు ఇచ్చి తప్పకుండా వస్తాను. తిరిగివచ్చి మీకు ఆహారం అవుతాను అని పులిని వేడుకొంది. అప్పుడు పులి ఇలా అంది, సరే, నాకు ఆకలిగా ఉన్నా నీమీద జాలితో నీకు అవకాశం ఇస్తున్నాను. వెళ్ళి తొందరగా రా అని చెప్పింది. వెంటనే ఆవు తన గుడిసెలో ఉన్న దూడ వద్దకి వెళ్లి కడుపునిండా పాలిచ్చింది. మంచి బుద్ధులు నేర్పి తిరిగి అడవిలో పులి ఉన్న చోటుకి వచ్చింది. ఆవు నిజాయితీగా తన మాటమీద నిలబడి ప్రాణాలను లెక్క చేయకుండా తిరిగి వచ్చినందుకు సంతోషించిన పులి, నేను బాగా ఆకలితో ఉన్నా నీ నిజాయితీకి మెచ్చి నిన్ను తినకుండా వదిలిపెట్టున్నాను, వెళ్ళి నీ బిడ్డతో హాయిగా జీవించు అని ఆవుని విడిచిపెట్టింది. పులి దయాగుణానికి ఆవు కృతజ్ఞతలు తెలిపి తన గుడిసెకి పోయి బిడ్డతో హాయిగా జీవించసాగింది. కథలోని నీతి: మన నిజాయితీ మనల్ని ఎప్పుడు కాపాడుతుంది.
The Fox and the Grapes.
అనగనగా అడవిలో ఒక నక్క నివసించేది. వేసవికాలంలో ఒకరోజు నక్క ఎంత తిరిగిన దానికి ఆహారం ఏమీ దొరకలేదు. దానికి తోడు ఆరోగ్యం బాగా లేక నక్క నడవలేకపోతుంది. ఆహారం కొరకు ఏదైనా దొరికితే బాగుండు, చాలా నీరసంగా ఉంది అని అనుకుంటూ చుట్టుపక్కల చూస్తుంది. అప్పుడు దానికి ఒక ద్రాక్ష చెట్టు కనిపించింది. నక్కకి ద్రాక్ష పళ్లను చూసి నోట్లో నీళ్లు ఊరాయి. ఎలాగైనా తీయటి ద్రాక్ష పళ్లను తిని కడుపు నింపుకోవాలి అని అనుకుంటూ ద్రాక్ష చెట్టు వద్దకు పోయింది. ద్రాక్ష పళ్ళు చాలా ఎత్తులో ఉన్నాయి. పైకి ఎగిరి అందుకోబోయింది. ద్రాక్ష పళ్ళు అందలేదు. మళ్లీ మళ్లీ ప్రయత్నించింది. అలా ఎగురుతూ ఎగురుతూ నక్క కింద పడిపోయింది. కాని ద్రాక్ష పళ్ళు మాత్రం అందలేదు. అప్పుడు నక్క తన మనసులో ఇలా అనుకుంది, ఈ ద్రాక్ష పళ్ళు చాలా పుల్లగా ఉన్నట్టున్నాయి. ఈ పుల్లటి ద్రాక్ష పళ్లను తిని నా నోరు పాడు చేసుకోవడం కంటే వేరే ఏదైనా వెతుక్కుని తింటా అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కథలోని నీతి: ప్రయత్నించాలి కానీ నిరాశ పడవద్దు.
Please subscribe my channel for more videos.